మాట ఎంతసేపు చెప్పుకున్నా అత్త మెచ్చిన కోడలన్న కావన్నట, అవసులోడు మెచ్చిన బంగారం అన్న కావన్నట. అవసులోళ్ళు మెచ్చిన బంగారం అయితే నగయ్యవంటే నగరి ఎత్తే బిడ్డ దానికి శృంగారంగా మెరుగు పెడితే పెయిన పెట్టుకుంటే బిడ్డ అగో లచ్చవ చూడు ఎంత మంచిగా చెవు నుండి గువ్వ పుల్లలు, కట్ల పుల్లలు, అగో రాళ్ళ కమ్మలు, ఇంత చీకట్లనైనా చెక్కు అంటున్నాయి అని ఆమె నగల చూసి ఇంకో నలుగురు చేయించుకుంటారు. పాత బంగారం కొంట పోయి ఇక తరుగుదీయకయ్యా దీన్నే చేయమంటే పట్టుకోమంటేనే పరకెత్తు కరిగింది అంటాడు, చూడు అంటే సుక్కెత్తు కరిగింది అంటారు.
ఆ ఆ
కరుగుతా సగం పో దీంట్లో పాడుపడిద్ది అని ఇత్తడి వేకన్నా ఈయనం చేసి పాడు చేస్తాడు.
ఆ ఆ
నాలుగు వద్దులు పెట్టుకునే వరకు నల్లగా బొగ్గోలు అయిపోతుంది, దానికి విలువ ఉండదు.
ఆ ఆ
అవసులోడు మెచ్చిన బంగారం అయితేనే శృంగారం కనిపిస్తుంది.
ఆ
అత్త మెచ్చిన కోడలు కావన్నట. అత్త మెచ్చిన కోడలైతే బిడ్డ కలవబోని కొయ్యవోని మొయ్యవోని కోడలు దాని మునుపు అంటే అత్తకు మునుము పడుతుంది. పట్టి ఏమంటది, ఓ లచ్చక్క, ఓ కౌరక్క, ఓ మల్లవ్వ, మా కోడలు కొత్త పొల్లుల్లా ఇక్కడి పొలమారు దానికి తెలియదు, అటో కర్ర ఇటు కర్ర నూకిపోకుండ్రి, పోరి మునుమెల్లది ఇండ్రి ఎల్ల చూస్తే రేపు అదే చేత్తది మంచిగా అని కోడలు దాని మునుము కూడా అత్తేసుకొని వచ్చా మునువెల్లది ఇత్తది. అత్తకే నచ్చలేదనుకో అదే చేన్ల 10 మందిని కుప్పెత్తది. వాడకట్టిన సమితులు బాగా మాట్లాడతారు కదా, కోడలు దాని కొంటతనం ఏ స్వామికి తెలియదు, అత్త చేసిన ఆరడు అందరికి తెలుస్తుంది. దీని అవ్వ ఆడిదా గాడిదా, గీ కలసుడు గిట్లనేనా, కోత గిట్లనేనా, మూత గిట్లనేనా అని అండేక ఆడవత్తుతే కోడలిది ఉండలేక ఊరెళ్ళిపోతది. అగో అందు గురించి కొడుక మీ అవ్వకు నచ్చని పిల్లను నాటి పిల్లని చేసుకున్నావనుకో నాకు కూడా ఫుడ్డు బంద్ అయింది, బెడ్ బంద్ అయింది, భారత్ బంద్ అవుతుంది. అందు గురించి అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసలోడు మెచ్చిన బంగారం అన్న కావాలి. అగొన్న మాట వీని కొడుక కుమారో,
నా మాట విని కొడుక కుమారా,
దాని అన్నగాని బిడ్డ నువ్వు రామానాయనా,
దాని అన్నగాని బిడ్డను రా మా నాయనా,
నువ్వు పెళ్లి చేసుకోవాలి కొడుక నాయనా.
నువ్వు పెళ్లి చేసుకోర కొడుక మా నాయనా.
ముచ్చంపు రాజా.
డాడీ అవ్వ గట్టనే అంటుంది, నువ్వు వచ్చి మళ్ళా ఆ అన్నగాని బిడ్డను చేసుకోమని అంటున్నావు.
ఓ
నేను చేసుకోని అంటే మీరు చేసుకోరు చేసుకోరు అంటారు, ఇష్టం లేని పెళ్లి చేస్తారు. ఇందే నేను చేసుకోను.
ఏంటిదిరా ఎందుకు
ఆ చేసుకున్నట్టు అయింది ఉంటే
మ్యా చేసుకుంటే
దాన్ని చేసుకున్న మీరు బలవంతంగా నాకు భాషంగా కడితే నేను ఈ మేడ వెనికెళ్ళి దునికి సత్తా.
అవ్వ అవ్వ చూసిన పిల్లను చేసుకోనన్నందుకు నానా నువ్వు కూడా మేన పిల్లను చేసుకోమంటున్నావు. మేనవారి పిల్ల మేకల్ల కుక్క, నాతి వారి పిల్ల నేతుల్ల మొలక. నువ్వు మళ్ళొక్కసారి గిట్టా మేన పిల్లను చేసుకోమని నన్ను బలి వీటికి భాషింగం గట్టి పెళ్లి చేసినావనుకో, ఈ మాలవీని కల్లన్న కింద దునికి సత్తన్న మందన్న దాగి సత్తయ్య నీ కొడుకు లేడనుకో, నేను చచ్చిపోతనే బాపాని అలిగి ఎర్రల్ల పోయేవారు కళ్ళ కన్న తండ్రికి జాలి గుండెలు జల్లు అన్నయి, చచ్చిపోతానన్నమాట కొడుక.
ఆ మాట నీ నోటికెట్ల వచ్చింది కొడుకో? నా కొడుక ముచ్చంపు రాజా, మాట మాటకు కొడుక నేను చచ్చిపోతానంటున్నావు, చచ్చిపోయిన వాళ్ళు మళ్ళా కనిపిస్తారు కొడుక.